హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది బర్త్డే. చాలా అంటే చాలా గ్రాండ్గా చేసినారు, సూపర్గా చేసినారు. చుట్టాలకి అందరికీ పిలిపించుకొని చాలా బాగా చేసినారు. చూడండి, డెకరేషన్ అయితే మధ్యాహ్నం నుంచి 7-8 దాకా చేసినాము. 2 గంటల నుంచి మధ్యాహ్నం దాకా. కేక్ వచ్చి డబుల్ కేకు, కూల్ కేకు. చుట్టాలందరూ వచ్చినారు. చాలా గ్రాండ్గా చేసినారు. ఇక్కడ చూడండి, బర్త్డే అబ్బాయి, 3 ఏండ్ల బాబు, వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ ఆడుండేది. ఇక్కడ చూడండి, చుట్టాలందరూ వచ్చినారు. ఈ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ పిలిపించి చాలా చాలా గ్రాండ్గా చేసినారు. చూడండి, వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళే. మా ఫ్రెండ్ వచ్చి దర్జుడు ఫ్రాక్ వేసుకుంది చూడు, ఆ పాప మా ఫ్రెండ్. వీళ్ళందరూ నా ఫ్రెండ్సే.
Today Karthik birthday friends, అందరం వచ్చాం ఫ్రెండ్స్. చాలా బిర్యానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
వేసి బిర్యానీ చేసినారు బర్త్డేకి. అన్నీ లెగ్ పీస్లే. సూపర్గా చేసి మా ఫ్రెండే ఆమె, ఆమె మా ఫ్రెండ్. ఆ పాపే చేసిండేది బిర్యానీ. చికెన్ కూర భలే సూపర్గా చేసింది. చికెన్ కూర చాలా చాలా బాగుండింది. మా ఫ్రెండ్ అబ్బాయి, బర్త్డే అబ్బాయి ఉండ్లా, వాళ్ళ మమ్మీ ఆ పాప. ఇక్కడ చూడండి, అందరూ మా ఫ్రెండ్సే. చాలా చాలా సంతోషంగా ఉన్నాము. అందరికీ భోజనాలు పెడుతున్నాము. చూడండి, అంటే నేను ఎందుకు కనపడలేదంటే నేను వీడియో తీస్తా ఉన్నాను, అందుకు నేను కనపడలేదు. వాళ్ళకందరికీ తీస్తున్నాను. చాలా చాలా బాగుంది వంట అని చెప్పి తింటున్నారు. మా ఫ్రెండ్ చేసింది కదా, అందుకని. మా వీధిలో ఉండే వాళ్ళందరూ వాళ్ళు చాలా చాలా పొగిడినారు బిర్యానీ బాగుందని. వంట చేసిండ్లా మా పాప, మా ఫ్రెండ్, ఆ బాబుకు చాలా చాలా పొగుడుతున్నారు. బాగుంది బాగుందని నొగతా తింటున్నారు. చూడండి, చాలా మంది పిలిచినారు. ఆమె చూడు బాయ్ చెప్తాంది, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తాండారు. సరే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.